రెడీ.
రా బాబు, రా రా, రండి.
ఏమంటే పిలుస్తున్నారు?
యాపిల్, యాపిల్.
ఏందవి?
నీకు పెళ్ళయిందా?
పెళ్ళి నాకు కాలేదు ఇంకా పెళ్ళి. ఎందుకు?
ఇగో ఇది తిను, నీకు పెళ్ళి అవుతుంది.
ఏంది, యాపిల్ తింటే పెళ్ళి అవుతుందా?
అవును.
అంత స్పెషల్ ఇవి?
అంత స్పెషల్ మరి. నేను ఇక్కడ దగ్గర పట్ల కాదు, దూరం నుంచి రప్పించిన.
అవునా? ఫ్రెష్?
ఒక్క కాయ తిన్నామంటే నీకు పెళ్ళి అయిపోద్ది తొందరగా, పిల్లలు కూడా పుట్టేస్తారు. తిను ఒకటి.
అవునా? ఫ్రెష్ యాపిల్?
ఫ్రెషా? ఇంత ఫ్రెష్గా కనపడుతుంటే ఫ్రెష్ అయినా అంటావా నువ్వు ఇంకా?
అంటే యాపిల్ తింటే పక్కా పెళ్ళి అవుతుందా?
అసలు నువ్వు ఫ్రెష్ అయినా?
నేను ఫ్రెష్, నాకు ఇంకా పెళ్ళి కాలేదు కదా. అందుకే.
అదే నువ్వు ఫ్రెష్ అయితే నీకు పెళ్ళి ఎందుకు కాదు? కాదు కాబట్టి కాలేదు నీకు.
అవునా? మీరు అంటున్నారు కదా, ఇవ్వండి అయితే. మరి ఎట్లా కేజీ?
కేజా 100 రూపాయలు.
100 రూపాయలా? అయితే పెద్ద పెద్ద చూసి ఇవ్వండి.
పెద్ద పెద్ద ఇగో ఇస్తున్నా.
పక్కా పెళ్ళి అవుతుంది కదా?
పక్కా పెళ్ళి అవుతుంది.
కాకపోతే మేము నీ దగ్గరికి వచ్చేస్తా.
పెళ్లి చేసుకొని ఇడికి రా, నా దగ్గరికి వస్తావా?
అదే పిల్లని చూపెట్టాలి కాకపోతే అంటున్నా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సరే చూపిస్తారా.